జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! నాయకత్వం! నాయకత్వం! నరసింహన్న నాయకత్వం! సోనియా గాంధీ నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ఓ మామ, ఓ సురేందర్ మామ,
ఇది వీడియో.
రైతుల ఐక్యత! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! నరసింహన్న నాయకత్వం! నరసింహన్న నాయకత్వం! రైతుల ఐక్యత!
ఈరోజు రేవంత్ రెడ్డికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకొరకనంటే వరంగల్ డిక్లరేషన్లో ఏఐసిసి పెద్దలు రాహుల్ గాంధీ గారు ఆనాడు షుగర్ ఫ్యాక్టరీలు తెరిపిస్తామని ఆ వరంగల్ డిక్లరేషన్లో చెప్పడం జరిగింది. అదేవిధంగా మాట కట్టుబడి ఈరోజు ఏదైతుందో రేవంత్ రెడ్డి గారు షుగర్ ఫ్యాక్టరీలు తీయడానికి దీనికి ఒక కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీలో మన మంత్రివర్యులు జీవన్ రెడ్డి గారిని చైర్మన్గా ఎన్నుకోవడము, అలాగే మన గౌరవనీయులు పెద్దలు జీవన్ రెడ్డి గారిని కమిటీ సభ్యులుగా నియమించడం మనకు ఎంతో, జగిత్యాల జిల్లాకు ఎంతో ఆనందంగా ఉంది. అదే కాకుండా మన జువ్వాడి నరసింహారావు గారు అనుకోండి, మన రాష్ట్ర నాయకులు కృష్ణారావు గారు అనుకోండి, వాళ్ళు కూడా షుగర్ ఫ్యాక్టరీ కొరకు ఎన్నోసార్లు రేవంత్ రెడ్డికి చెప్పడం జరిగింది. అందుకు సానుకూలంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు షుగర్ ఫ్యాక్టరీ తీయడానికి నిన్న ఏదైతే ఉందో దీనికి కమిటీ వేయడం చాలా ఆనందంగా ఉంది. దీనికి రైతులు బాగా ఉల్లాసంగా ఉండి ఉత్సాహంగా ఉన్నారు. దాని కొరకే ఈరోజు రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
ఈరోజు మన మల్లాపూర్ మండలంలోని ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ గురించి ఆనాడు మన ఏఐసిసి మాజీ అధ్యక్షులైన రాహుల్ గాంధీ గారు ఆ వరంగల్ డిక్లరేషన్ కార్యక్రమంలో నేను షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తాను అని మాట ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా పర్యటనలో ఉన్న రేవంత్ రెడ్డి గారిని మన ఇన్ఛార్జ్ అయిన జువ్వాడి నరసింహారావు తోలుకొచ్చి ముత్యంపేట కాడ నిద్ర కార్యక్రమం చేయించి ఆనాడు గట్టి సంకల్పంతో రైతులకు మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ప్రకారం అన్న మాట తప్పకుండా ఈరోజు రేవంత్ రెడ్డి గారు మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా అయిన మంత్రి శ్రీధర్ బాబుని చైర్మన్గా మరియు మన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారిని సభ్యులుగా, ఇతర మంత్రులను సభ్యులు చేసి కమిటీ వేయడం జరిగింది. పునఃప్రారంభానికి నాంది పలికింది కాబట్టి ఈ రోజు మా మల్లాపూర్ మండలంలో ఈ ఫ్యాక్టరీ ఉన్నందుకు మా మల్లాపూర్ కాంగ్రెస్ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఆనందంగా ఉంది. మా కార్యకర్తల పిలుపు మేరకు మా రేవంత్ రెడ్డి గారు మాకు మాట ఇచ్చి ఇలా కమిటీ వేయడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. అందుకని మేము మల్లాపూర్లోనే ఈ పాలాభిషేకం చేయడం మేము చాలా సంతోషపడుతున్నాం.
ఇంకా ఇక ముందు ఎన్ని కార్యక్రమాలు చేసినా మా మల్లాపూర్లో ఒక గుర్తించుకున్నాడు కాబట్టి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేస్తూ మా నరసింహన్న గారికి అభినందనలు తెలియజేస్తాం.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్.